ఆంధ్రప్రదేశ్లో మళ్లీ భూముల సర్వే, జగన్ తప్పుకు chandrababu కొనసాగింపు. ఆంధ్రప్రదేశ్లో మళ్లీ వివాదాస్పద భూముల రీసర్వేకు రంగం సిద్ధమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవైన అంటే సోమవారం నుంచి భూముల రీసర్వే చేపడతామని రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఇప్పటికే ప్రకటించారు. ఈ నేపథ్యంలో అధికారులు రంగం సిద్ధం చేస్తున్నారు. గతంలో భూములు రీసర్వేపై తీవ్ర అభ్యంతరాలు వచ్చాయి. అయినా గత వైసీపీ ప్రభుత్వం కొనసాగించింది. ఇప్పుడు chandrababu సర్కార్ కూడా దీన్ని కొనసాగిస్తే చోటు చేసుకునే పరిణామాలపై ఉత్కంఠ నెలకొంది. గత వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రంలోని పదిహేడు వేల గ్రామాలకు గాను దాదాపు ఏడు వేల గ్రామాల్లో భూములు రీసర్వే పూర్తయింది. దీర్ఘకాలంగా ఉన్న భూ వివాదాల పరిష్కారానికి కేంద్రం ఆదేశాలతో చేపట్టిన ఈ రీసర్వే క్షేత్రస్థాయిలో పలు విమర్శలకు కారణమైంది. ఇందులో అధికారుల తప్పిదాలతో పాటు ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు కూడా కారణంగా ఉన్నాయి. ఇదే అదునుగా అప్పట్లో కూటమి పార్టీలైన టీడీపీ, జనసేన, బీజేపీ జనంలోకి వెళ్లి భూముల రీసర్వే ఆపాలంటూ ప్రభుత్వంపై తీవ్ర ఒత్తిడి తెచ్చాయి. అప్పట్లో దీనికి తోడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు కూడా దీనికి తోడయింది. ఈ రెండింటిని ప్రజల్లోకి తీసుకెళ్లిన కూటమి పార్టీలు తాము అధికారంలోకి వస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే అధికారంలోకి రాగానే రద్దు కూడా చేశాయి. అయితే భూముల రీసర్వేను మాత్రం కొనసాగించక తప్పడం లేదు. కేంద్రం ఇప్పటికే ఈ సర్వేకు ప్రోత్సాహంగా రెండు వందల కోట్లు కూడా విడుదల చేసింది. దీంతో భూముల రీసర్వేను కొనసాగించక తప్పని పరిస్థితి chandrababu సర్కారుకు ఎదురవుతుంది. అయితే క్షేత్రస్థాయిలో వివాదాలను ఇది పరిష్కరిస్తుందా లేక మరింత పెంచుతుందా అనేది తేల్చాల్సి ఉంది. మరోవైపు రాష్ట్రంలో భూముల రీసర్వే కొనసాగింపుకు వీలుగా ప్రభుత్వం ఇప్పటికే మార్గదర్శకాలు జారీ చేసింది. ముందుగా మండలానికి ఓ గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎకరాల్లో రీసర్వే చేయబోతున్నారు. ఇందులో ప్రైవేటు భూములతో పాటు ప్రభుత్వ భూములు, నీటి వనరులు ఉన్న భూములు, పోరంబోకు భూములు కొలిచి సరిహద్దు రాళ్లు నాటబోతున్నారు. సర్వేలో భాగంగా భూ యజమానులతో పాటు చుట్టుపక్కల భూముల యజమానులకు నోటీసులు ఇస్తారు. రెవెన్యూ సదస్సులు ముగిశాక పూర్తి స్థాయిలో భూములు రీసర్వే ఉంటుంది. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో చూసిన వారు తప్పనిసరిగా మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఇంకెవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక విషయం, చూసిన వారు వెళ్ళిపోకుండా తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా చూసిన వారు లైక్ చేస్తారని కోరుతూ సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.